ఆ తీపి గుర్తులు, కమ్మటి కలల్ని నెమరు వేసుకోవటంతోనే మూడేళ్లు గడిచిపోయాయి. మనసులు కలిసిన ఇద్దరు మరుక్షణాన ఒకటై ఆ మరుసటి సంవత్సరం ముగ్గురవుతారంటారు. మనసులు కలిసి మూడేళ్లైనా మనిద్దరం ఇద్దరుగానే మిగిలిపోయాం మధు.
విచారించకు జయ, మనం ఈ సంవత్సరం తప్పకుండా పెళ్లి చేసుకుంటాం.
ప్రతి సంవత్సరం ఈ మాట అంటూనే ఉన్నాం. ఇంత దగ్గరైనా మన మధ్య దూరం ఎందుకు?
నీకు తెలుసు కదా జయ, చావు బ్రతుకులో ఉన్న మా అమ్మకు తమ్ముడు తన కాళ్ళ మీద తను నిలబడి సమర్థుడయ్యేదాకా నేను పెళ్లి చేసుకొని మాటిచ్చాను.
నాకు తెలుసు.
నీకు తెలుసు సరే, కానీ విజయ్ తెలుసుకోవటం లేదే. మహమ్మద్ గోరీ దండయాత్రలాగా ప్రతి ఏడాది పరీక్షలో తప్పుతూనే ఉన్నాడు.
పాసవుగానే పెళ్లి జరిపిస్తానని విజయ్కి ఆశ పెట్టాల్సింది. బట్టి పట్టో కాపీ కొట్టో పాస్ అయ్యేవాడు.
నీకు నవ్వులాటగానే ఉంటాం జయ, కానీ ఏం చేయని చెప్పు. ఇంట్లో అడుగు పెట్టగానే మా అమ్మ ఫోటో కనిపిస్తుంది. తమ్ముడు అలా బాధ్యత లేకుండా గాలికి తిరుగుతూ ఉంటే నువ్వేం పట్టించుకోకుండా ఊరుకున్నావని మా అమ్మ నన్ను నిలదీసి అడుగుతున్నట్లు అనిపిస్తుంది. నేనేం చేయగలను చెప్పు. చిన్నపిల్లాడైతే నాలుగు తన్ని బుద్ధి చెప్పొచ్చు. బాధలు బాధ్యతలు తెలుసుకోలేని వయసు. అసలు వాడిని ఎలా దారిలో పెట్టాలో తెలియకుండా ఉంది.
ఇదేమిటయా సంతకం మాత్రం చేసిస్తే మిగతావన్నీ నేను రాసుకున్నా.
మర్చిపోయాను.
మర్చిపోతారయ్యా, మరుపు ముందు చదువు తర్వాత నేర్చుకుంటున్నారు.
సీతాపతి గారు, ఇదిగోండి అప్లికేషను.
ఓ మీరా, నమస్తే.
నమస్తే.
కులాసనా?
ఆ కులాసాయే, సంతకం పెట్టేశాను. మిగిలిన మీరు పూర్తి చేసుకోండి. సబ్జెక్ట్ అవి తెలుసుగా.
ప్రతి ఏటా అలవాటే కదా సార్, మామూలు ప్రకారం రాసేస్తా.
Very good.
ఏ మిస్టర్, క్యూ కనిపించట్లా?
క్యూ
ఆహా, ఆ నాలుగు కళ్ళున్నా కనిపించకపోతే మరో రెండిస్తా, నువ్వు కూడా పెట్టుకొని చూడు.
What what dialogue నుంచి జోరుగా వదులుతున్నావు. మన దేవురేంటి గురు?
ఈ ఊరి శిష్య
ఆహా, మన పేరేమిటో?
జమీందార్ జగపతిరావు గారు అబ్బాయిని.
నేను అడిగింది నీ పేరు గాని నీ అబ్బ పేరు, నీ తాత పేరు, మీ వంశ ప్రతిష్టల గురించి కాదు. నువ్వు జమీందారు జగపతిరావు గారి అబ్బాయివో మధుసూదన్ రావు గారి మనబడివో మాకు అనవసరం. ఇదే కాలేజీ, నీ అబ్బ కట్టించిన కాటేజీ కాదు. పునాది స్ట్రాంగ్ గా ఉండటం కోసం బిఏ ఫైనల్ ఇయర్ మూడో సంవత్సరం చదువుతున్న సీనియర్ మోస్ట్ స్టూడెంట్ అని. ఈ కాలేజీలో ఇంతవరకు నన్ను క్యూలో నిలబడమని చెప్పే దమ్మున్న మొగాడెవరూ పుట్టలేదు. కమాన్,
ఎక్కడ తీసుకెళ్తున్నావు?
రారా. ఇంకెప్పుడు నాతో రాంగ్ పెట్టుకోకు, అండర్స్టాండ్?
అండర్స్టాండ్. నీ అంతు చూడకపోతే జమీందార్ జగపతిరావు గారు అబ్బాయి కిరణ్నే కాదు.
నా ఆరవ ప్రాణం జైకి, ప్రేమతో మధు.
తమ్ముడు, నువ్వు ఇంకా రెడీ కాలేదా? ఏమిటి వెతుకుతున్నావు?
చాలా అవసరమైనప్పుడు కనపడకూడదని ఈ బట్టలకి ఏ పార్వతీదేవో భృగు మహర్షి శాపం పెట్టుంటారన్నయ్య. సాకలాడేమో బట్టలు తీసుకురాలేదట, ఉన్న వాటిలో ఈ చొక్కాకేమో బటన్స్ బాగలేదు, ఈ ప్యాంట్కేమో జిప్పు పని చేయటం లేదు.
ఐసి
జిప్పు పని చేయని ప్యాంట్ వేసుకుని అక్కడికి ఎలా రాను?
నో.
అందులో నాకు అక్కడికి బోలెడంత మంది ఆడపిల్లలు కూడా వస్తారయ్యే.
అవునా?
సచ్చే చెడి ఈ డ్రెస్ సెలెక్ట్ చేస్తే దీనికి మ్యాచింగ్ టై లేదు.
పోనీ ఇది తీసుకో తమ్ముడు, నీకు బాగా మ్యాచ్ అవుతుంది.
మరి నీకు?
నాకా? Don't worry about me. Tie లేకపోయినా పర్వాలేదు, టైంకు మాత్రం తప్పకుండా వెళ్ళాలి. త్వరగా రెడీ అవ్వు, ఓకే?
వదినా వదినా,
ఎక్కడికయ్యా హడావుడిగా బయలుదేరారు?
పెయింటింగ్ ఎగ్జిబిషన్ జరుగుతుందండి, చూడటానికనే బయలుదేరా.
మీరు రావటం లేదా అంకుల్?
లేదయ్యా, ఒంట్లో కాస్త నలతగా ఉంది. అవును, ఇలా ఎగ్జిబిషన్లకి షికార్లకి తిరగడమేనా, చదువేదైనా ఉందా?
That's good sir, అలా అడగండి.
చదువుతూనే ఉన్నాను అంకుల్, మళ్ళీ బిఏలో జాయిన్ అయ్యానుగా.
ఇంకా ఎన్నాళ్ళు చదువుతావయ్యా బిఏ? ఇది ఆరో సంవత్సరం అనుకుంటాను.
అమ్మమ్మమ్మమ్మ, మరీ అంత మాట అనకండి అంకుల్, తప్పు. పాపం లెక్చరర్స్కి స్టాఫ్కి జీతాలు ఇచ్చి కాలేజీలు సవ్యంగా నడవాలంటే నాలాంటి రాజపోషకులు వాటిని పోషిస్తూనే ఉండాలి. పైగా బిఏ పాస్ అయినా ఉద్యోగం దొరుకుతుందన్న గ్యారంటీ లేదు. అందుకని నిరుద్యోగానికి నిరసనగా నేను విద్యార్థిగానే రిటైర్ అవ్వాలనుకుంటున్నాను. ఎలా ఉందన్న ఐడియా?
బ్యూటిఫుల్, చాలా బాగుంది.
Thank you so much.
బాగుంది నీ మాట కాదు, మీ వదిన కట్టుకున్న చీరే.
మధు, నేను ready.
That's fine, that's fine.
ఏమిటది నా ఈ చర్చ కట్టుకున్నావు? నేను పంపించిన మంచి చీర కట్టుకోకుండా? ఆ ఊరికినే అన్నా. ఫెంటాస్టిక్. అసలు ఈ చీరలో నిన్ను చూస్తుంటే నా దిష్టే తగిలేటట్టుంది.
Vijay, time is up man.
వదినా టైం అయిపోతుంది, త్వరగా రా.
లేడీస్ అండ్ జెంట్లమెన్, గత వారం రోజులుగా జరుగుతున్న ఈ పెయింటింగ్స్ పోటీల్లో న్యాయ నిర్ణేతలు నవ్వే మనస్సు the smiling heart అనే పెయింటింగ్ ని అత్యుత్తమంగా ఎన్నిక చేసి ప్రథమ బహుమతి ప్రకటించారు. నవ్వే మనస్సు ఇక్కడుంది, మనసును నవ్వించిన కళాకారిణి కుమారి జయ అక్కడుంది. అనాథాశ్రమానికి విరాళం కోసం ఏర్పాటు చేసిన ఈ ఎగ్జిబిషన్లో నవ్వే మనస్సు అందించే డబ్బు ఆశ్రమానికి చేరుతుంది. ఈ నవ్వు ఏ ఇంట కోటి దివ్యలు వెలిగిస్తుందో చూద్దాం.
అన్నయ్య, ఆ పెయింటింగ్ లో ఉన్నది ఎవరో తెలుసా? విజయ్ అనే మరిది, జై అనే వదిన.
Is it?
Come on ladies and gentlemen, మీ విరాళాలు ప్రకటించండి. భగవంతుడు రూపాలైన పసిపాపలకు, అందున అమ్మా నాన్న లేని అనాథ బిడ్డలకు చేయూతనివ్వండి. కమాన్.
ఐదు వందల రూపాయలు.
That's good.
వెయ్యి రూపాయలు. రెండు వేలు.
ఐదు వేలు.
ఎక్సలెంట్. ఐదు వేలు. అందమైన నవ్వుల వెల ఐదు వేలు. ఒకటోసారి ఐదు వేలు, రెండోసారి
పదివేలు.
మార్వలెస్. అనాథ బిడ్డలకు ఒక దయగల వ్యక్తి అందించే విరాళం పదివేలు.
పదకొండు వేలు.
విజయ్,
పదిహేను వేలు.
ఫైన్. పదిహేను వేలు. పదిహేను వేలు ఒకటోసారి, పదిహేను వేలు రెండోసారి,
పదహారు వేలు.
విజయ్, ఏమిటా వెరితనం?
ఇరవై వేలు.
ఇరవై వేలు. అందమైన నవ్వుల వెల ఇరవై వేలు.
విజయ్, కమాన్.
ఒకటోసారి, రెండోసారి, మూడోసారి.
జమీందార్ జగపతిరావు గారు అబ్బాయి కిరణ్ సంగతి ఎప్పటికైనా అర్థమైందిరా?
నిన్ను మోసుకెళ్ళడానికి నలుగురు మనుషులు కూడా తెచ్చుకున్నావు అన్నమాట. గుడ్. ఆగండి. సినిమా డెన్లో ఉండే కిరాయి రౌడీలాగా లుక్ ఏమిట్రా? One minute. పోతూ ఎలా ఉంది మన దెబ్బ?
అన్నయ్య, అది పోట్లాటికి నేను దిగలేదు, వాడే కావాలని కయ్యాన్ని కాలు దువ్వాడు. నీకు తెలుసుగా, అనవసరంగా నేను ఎవరి మీద చెయ్యను.
రెండు చేతులు కలిస్తే కానీ చప్పుడు కాదు Vijay. Don't be silly. Come on.